అల్వాల్ బొల్లారంలోని నూట డెబ్బై తొమ్మిదేళ్ల అతి పురాతనమైనటువంటి హోలీ ట్రినిటీ చర్చిలో క్రిస్మస్ వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. పండుగ సందర్భంగా చర్చిని సుందరంగా అలంకరించి క్రిస్మస్ ట్రీతో పాటుగా పశువుల పాకను ఏర్పాటు చేశారు. ఈ చారిత్రక చర్చిలో క్రైస్తవ సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొని సామూహిక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చర్చి ఇన్ఛార్జ్ చార్లెస్ వెస్లీతో పాటుగా కాంగ్రెస్ నాయకులు మురళి ఇతరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. హోలీ ట్రినిటీ చర్చ్ బొల్లారం సంఘం తరఫున నా పేరు Lingala Sunil Kumar, Holy Trinity Church Bollaram సెక్రటరీని నేను. ఇప్పటి వరకు నిన్న రాత్రి నుంచి నిన్న రాత్రి పది గంటల నుంచి ఈరోజు మార్నింగ్ వన్ ఓ క్లాక్, మళ్ళీ తర్వాత పొద్దున తొమ్మిది గంటల నుంచి వన్ ఓ క్లాక్ వరకు మేము ఈ ఆరాధన జరుపుకున్నాము. మా యొక్క ప్రెసిడెంట్ ఇన్ఛార్జ్ కె చార్ల్స్ వెస్లీ గారు వాక్య సందేశం ఇచ్చి ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసినారు. మా యొక్క కమిటీ తరఫున మరియు మా యొక్క సంఘం తరఫున ప్రతి ఒక్కరికి, ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి ఒక్క మానవాళికి మేము క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. తిరిగి ముప్పై ఒకటో తారీఖు రాత్రి వాచ్ నైట్ సర్వీస్ సెలబ్రేషన్స్ ఉంటాయి. తర్వాత ఒకటో తారీఖు ఉదయం మేము కొత్త సంవత్సరం న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటాం. సో మీ అందరికీ happy Christmas.
Holy Trinity Church historical church, one seventy nine years old church. ప్రజలందరూ మరి హైదరాబాద్ నుంచి, మరి ఇక్కడ ఇతరితర జిల్లాల నుంచి వచ్చి ఘనంగా మరి దేవుణ్ణి ఆరాధించి మరి కన్నుల పండుగగా మరి సంబరాలతో సంబరాన్ని ఎక్కిన ఈ ఈ చర్చ్ చాలా అంటే చాలా ప్రాముఖ్యమైన చర్చ్. సౌత్ ఇండియా మెదక్ డయాసిస్ వస్తుంది. ఈ యొక్క హిస్టారికల్ చర్చ్ ప్రతి ఒక్కరూ చూడవలసిన చర్చ్, ప్రతి ఒక్కరూ మరి వచ్చి మరి ఆనందించవలసిన చర్చ్. ఈ చర్చికి చాలా పెద్ద హిస్టరీ ఉంది, చరిత్ర ఉంది. దీనికి మెంబర్షిప్స్ కూడా వేలాది మంది ఉన్నారు. సో ఇక్కడ మరి దేవుణ్ణి ఆశీస్సులు తీసుకొని ఎంతో మంది మరి ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి అన్ని రాష్ట్రాల్లో, దేశాల్లో కూడా ఈ చర్చ్ మెంబర్స్ ఉన్నారు. సో ఈ యొక్క చర్చి ఒక హిస్టారికల్ చర్చ్, ఇది ప్రతి ఒక్కరు చూడవలసిందిగా మేము కోరుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకున్న క్రిస్మస్ వేడుకల్లో ఈ యొక్క చర్చ్, మరి ఈ చర్చ్ మనం ఎంత చెప్పినా మరి ఎంత మనం చూసినా కూడా మరి తక్కువనే. మరి ఈ చర్చ్కు మరింత ముందుకు తీసుకుపోవాలని, మరింత ప్రజలందరూ కలిసి దీన్ని సహకరించాలని, మెంబర్స్ కానీ ఇక్కడ ఉన్న ప్రెసిడెంట్స్ కానీ.